కేసీఆర్ జన్మదిన సందర్భంగా సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటిన బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్. ఈనెల పదిహేడో తేదీన తెలంగాణ రాష్ట్ర సాధకుడు, రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదినం రోజున వృక్షార్చన పేరుతో మూడు మొక్కలు నాటలని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, కార్యకర్తలను ఎమ్మెల్యే చింత ప్రభాకర్ గారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి, నక్క నాగరాజ్ గౌడ్, మండల పార్టీ అధ్యక్షులు చక్రపాణి, విఠల్, కార్యదర్శి నర్సింలు, గోవర్ధన్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ విష్ణు, నాయకులు విఠల్, జలందర్, వీరన్న తదితరులు పాల్గొన్నారు.
నీకేం తెలియకుండా అవుతుంది మళ్ళీ నీకు? ముసలోడు అవుతున్నావు, ఐదు వేల చేతులు అయితే నువ్వు.
పార్కింగ్.
పోసుకుంటే ఫోటో దిగుడు. అందరు పోసుకుంటే ఫోటో దిగుడు. స్టేటస్
సార్, ఇంకోటి
అందరు చేసి ఎవరి వాళ్ళకి పెట్టేసి స్టేటస్ వచ్చేస్తాను.
అలా పోయి పక్కకు పోయి ఆ చెట్లు అది ఎక్కువ.
ఎక్కువ కాదని చెప్పేసి అది ఎక్కువ కానీ కాదు.
మళ్ళీ కదా.
ఒకటి ఆకులు ఉన్నది కొమ్మ చెట్టు అట్లే పెట్టి మిగతా కింద.
Long live! Long live, long live! Long live, long live!
Long live, long live.
KCR గారి జన్మదిన సందర్భంగా తెలంగాణను ప్రాణాలు సైతం లెక్క చేయకుండా సాధించి పెట్టినటువంటి ఘనత కేసీఆర్కే దక్కుతుంది. ప్రాణాలు లెక్క చేయకుండా మరి ఈరోజు తెలంగాణను సాధించి పెట్టినటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, మరి దేశానికి ఆదర్శంగా దేశం అన్ని రంగాల్లో మరి తెలంగాణను ఆదర్శంగా తీసుకునేట్టుగా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ గారిదే. పర్యావరణ సమతుల్యత ఈరోజు చెట్లు నాటడంతో వస్తుందని నమ్మి సిద్దిపేటను గతంలో తీర్చిదిద్దినటువంటి కేసీఆర్ గారు ఈ రాష్ట్రం మొత్తంలో మనం పర్యావరణాన్ని కాపాడాలి, రాష్ట్రం పచ్చదనాన్ని కాపాడాలి, మరి చెట్లు నాటడం ద్వారానే వస్తుందని చెప్పి పూర్తిగా విశ్వసించినటువంటి కేసీఆర్ గారు మరి ఈ రాష్ట్రాన్ని హరిత తెలంగాణగా మార్చినటువంటి ఘనుడు. మరి వారికి సంగారెడ్డి జిల్లా తరఫున, సంగారెడ్డి నియోజకవర్గం తరఫున హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలను వారికి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటాం.
జై. రాష్ట్ర సాధకుడు, తెలంగాణ ప్రజల గుండె చప్పుడు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా జిల్లా పార్టీ అధ్యక్షులు మన శాసనసభ్యులు అన్న ప్రభాకర్ గారి నాయకత్వంలో మరి ఈరోజు వారి పేరు మీద ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో చెట్లు పెట్టి మరి ఏదైతే కేసీఆర్ గారి ఉద్దేశం హరిత తెలంగాణ కావాలి, పచ్చటి తెలంగాణ కావాలని చెప్పి కలలు కానీ పది సంవత్సరాలు ఏ విధంగా అయితే తెలంగాణ మొత్తం కూడా గ్రీనరీగా మార్చేసిండో దాంట్లో భాగంగానే గ్రీనరీ అంటే కేసీఆర్ గారికి ఇష్టం. మరి ఆయనకు ఆయు ఆరోగ్యాలు పెరగాలంటే అందులో భాగంగా దానికి చెట్లు పెట్టి మరి ఆయనకు జన్మదినం చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఉద్యమం సాధించక ముందు చెప్పిన విషయాలు, పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అనేక అంశాల మీద సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఒక స్థిరమైన ప్రభుత్వం అందించడంలో కేసీఆర్ గారు సఫలమైనరు. మరి కొన్ని తప్పుడు వాగ్దానాలు, తప్పుడు మాటలతో కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి మాటలు కొంతమంది నమ్మి వన్ పర్సెంట్తో ఓడిపోయినా ఈరోజు వన్ ఇయర్ దాటకముందే తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు ఏవైతే చెప్పిండో మరి అదే అన్నిటి కూడా ఉల్టా అయ్యేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పరిపాలన ప్రజలు విసిగి వేసారిపోతూ ఉన్నారు. ఎప్పుడు కేసీఆర్ గారు వస్తారు, ఎప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ప్రజలంతా ఎదురు చూస్తూ ఉన్నారు. మేమందరం కూడా వారి ఆయురారోగ్యాలు ఉండాలి, మరి ఆయన మంచిగుండి ఈ ప్రజలకు మళ్ళీ సేవ చేసే భాగ్యం తొందరలోనే వస్తుందని చెప్పి మేము ఆశిస్తూ, మరి అందరం కాన్స్టిట్యున్సీ తరఫున జిల్లా ప్రభాకర్ నాయకత్వంలో మరి ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా కొన్ని చెట్లు పెట్టి మరి వారి జన్మదినానికి ఆయుస్సు పెంచాలని చెప్పి మేము భగవంతుని ప్రార్థిస్తూ, మరి కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఉత్సాహంగా ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, బీఎస్సీ చైర్మన్లు అన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటాం. ఎందుకంటే మా నాయకులందరూ కూడా ఎన్నికలు వస్తాయని చెప్పి చూస్తూ ఉంటే కాంగ్రెస్ వాళ్ళేమో తోక ముడుచుకొని పారిపోతూ ఉన్నారు, ఎన్నికలు పెట్టడానికి భయపడతా ఉన్నారు అనే విషయం స్పష్టంగా ప్రజలకు అర్థమవుతా ఉంది. వీళ్ళు ఇచ్చిన వాగ్దానాలు మోసం చేసినందుకు తప్పకుండా కర్రుగాచి వాత పెడతాం ఈయనకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ కానీ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే వెంటనే ఎన్నికలు పెట్టాలి. స్థానిక సంస్థలు ప్రజాప్రతినిధులు లేక మరి ప్రజలు బాగా అవస్థ పడతారు, ఇబ్బంది పడతారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై.
తెలంగాణ రాష్ట్ర ఏర్పడడానికి ఎన్నో ఉద్యమాలు చేసిన మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బై ఒకటవ జన్మదినోత్సవం సందర్భంగా ఈ నెల పదిహేడవ తేదీన ఆయన జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మా సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మా జిల్లా అధ్యక్షుడు శ్రీ చింతా ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో చెట్లు నాటే కార్యక్రమాన్ని బీఆర్ఎస్ శ్రేణులు అందరం కలిసి ఘనంగా ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. మన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఆయుర ఆరోగ్యాలతోటి నిండు నూరేళ్లు ఆనందంగా ఉండి రాష్ట్రాన్ని రాబోయే రోజుల్లో సుభిక్షంగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు.